సమాధానాలు అందడం లేదు.
ఇప్పుడు
ఎవరికైనా అందాయేమో ఏ సభ్యుడైనా చెప్పమనండి. అవునండి, కాదండి, ఎస్ అండి అని తప్ప మాకు మిగిలింది రావడం లేదు.
ఇది ఇది
I signatory,
ఇది తప్పనిసరిగా సరిచేయవలసిన
it's a mandatory అండి. ఇప్పటికీ ఈ సభలో గతంలో కూడా 2-3 సార్లు చెప్పా, రిక్వెస్ట్ చేశా. It is the mandatory of the department officers.
అది
అసలు మనకి శాసనసభ ఈ రోజు ఇక్కడ ఉంది అధ్యక్ష. మనం శాసనసభ్యులు క్వార్టర్స్ లేవు కాబట్టి గతంలో ప్రాక్టీస్ ఏంటంటే శాసనసభ్యులకి ముందు రోజు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వారి ఇంటికి అందించేవాళ్ళు అధ్యక్ష.
పార్లమెంట్లో కూడా మనకు
పార్లమెంట్ లో కూడా అదే ప్రాక్టీస్ అధ్యక్ష. But here they are not following.
అది ఇది కనీసం ప్రశ్న అడిగిన సభ్యుడికి రాకపోవటం అది మా వైఫల్యం.
ఇప్పుడు ఇది కూడా నేను అడిగి ఆయన బిలబంట్రోత్ గారిని అడిగి నేను తెప్పించుకునేదే తప్ప
అది ఈ రోజు నుంచి జరగకుండా చూసుకునే బాధ్యత మాదే. అవును, అదే మాదనే చెప్తున్నా. అవును,
సభాధిపతికి ఇచ్చిన తర్వాత అది మీ కంట్రోల్లో ఉంటుంది, మీరు అది పెట్టాలి అధ్యక్ష.
అదే నేను డెఫినెట్గా
అసెంబ్లీ సెక్రటేరియట్, నేను మాట్లాడుతుంది మంత్రి గారి గురించి కాదు అధ్యక్ష.
మేమైతే ఫాలో.
ప్రభుత్వ ఉద్యోగులు అసెంబ్లీ సెక్రటేరియట్ కంపల్సరిగా సిగ్నేటరీస్ కి సమాధానం పూర్తి స్థాయిలో పంపించాల్సినటువంటిది ఉంది.
అదే అదే అది అది మా సెక్రటేరియట్ వైఫల్యం. ఈ రోజు నుంచి ఇంకెప్పటికీ కూడా అది రిపీట్ అవ్వకుండా మేము శ్రద్ధ తీసుకుంటాం.
సిగ్నేటరీస్కి అయితే పంపించాలి సార్. ఇప్పుడు ఎందుకనంటే ఇప్పుడు దీన్ని చూసి నేను ఏం మాట్లాడగలను చెప్పండి.
అవును అవును, మా సబార్డినేట్ స్టాఫ్ తప్పు చేస్తే అది మేము చేసినట్టే. డెఫినెట్గా మీ సూచనని గౌరవప్రదంగా స్వీకరించి మళ్ళీ ఇటువంటి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాం.
అసలు యాక్చువల్గా ఏంటంటే సార్, అంటే అధ్యక్ష మీకు తెలియంది కాదు,
సమస్య ఏంటంటే, నేను కూడా అడిగాను అధ్యక్ష, రావట్లేదని. మనకి కొత్తగా ఎన్నికైన సభ్యులు ఎవరికి క్వార్టర్స్ లేవు, ఎవరు ఎక్కడ ఉన్నారో మాకే తెలియదు. ఆ సెక్షన్ వచ్చి ఏదో రూమ్ హోటల్ తీసుకుంటాం, వస్తాం. కనీసం ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే ముందు రోజు కలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అదే అదే
క్వార్టర్స్ అవి వచ్చి పెర్మనెంట్ అడ్రస్ వచ్చే వరకు.
అవును,
అందువల్ల ఆ సమస్య టెక్నికల్ ప్రాబ్లం ఉంది అధ్యక్ష.
అందుకనే
అదే వాట్సాప్లో అయినా పెట్టవచ్చు.
అంతా ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ కాబట్టి.
ఆ సభ్యుడికి టెక్నాలజీ పెరిగింది కాబట్టి వాట్సాప్ ద్వారా పంపించే ఏర్పాటు చేయండి అధ్యక్ష.
అవును,
లేదంటే మేము హౌస్కి వచ్చే వరకు తెలియట్లేదు.
సీట్లు అలాట్మెంట్ ఇచ్చారు. ఆ సెక్రటరీ మెంబర్స్ కి ఆ సీట్ దగ్గర పెట్టించాల్సిన బాధ్యత అసెంబ్లీ సెక్రటేరియట్ అధ్యక్ష.
అంతేలే, అర్థమైంది, అగ్రీడ్. సో
అధికారులు కూడా ప్రభుత్వం నుంచి కూడా దానికి అన్ని కాపీస్ ఇవ్వాలి అధ్యక్ష, కంపల్సరీగా ఇవ్వాలి అధ్యక్ష.
ఇప్పుడు ఇవ్వండి కనీసం.
అయితే ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు రాష్ట్రంలో మరి నా దగ్గర వారు ఇచ్చినటువంటిది వారి దగ్గర ఉంది కాబట్టి మంత్రి గారి దగ్గర నేను ఫైట్ ఫాల్ట్, నేను మంత్రి గారి దగ్గర ఫాల్ట్ ఉందని నేను చేయట్లా. ఇక్కడ ఉన్న ప్రాక్టీస్లో ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, ఈరోజు మీరు ఇచ్చిన దాంట్లో సమాధానం నా దగ్గర పూర్తిగా లేదు కాబట్టి నేను కొన్ని అంశాలు ప్రస్తావిస్తా. నా ఆమదాలవలస నియోజకవర్గం.